హాయ్ అండి, నమస్తే. Sridevi Cheti Vantaluకు స్వాగతం. ఇవాల్టి రెసిపీ వచ్చేసి ఈ చలికాలంలో వేడివేడిగా ఈవినింగ్ ఏమన్నా స్నాక్స్ చేసుకొని తినాలంటే హెల్తీగా ఆయిల్ లేకోకుండా మసాలా స్వీట్ కార్న్ చేసుకోండి, చాలా బాగుంటుంది వేడివేడిగా నేను చేసినట్లు. నేను ఒక 5 స్వీట్ కార్న్ కంకులు తీసుకున్నానండి. ఈ విధంగా అన్నీ ఒలిసి పెట్టుకున్నాను 5. ఇవి ఫస్ట్ కుక్కర్లో ఉడికించుకోవాలి. మనము సరిపోయేమైన సాల్ట్ వేసుకుందాము. మళ్ళీ కొంచెము ఇప్పుడు వేసుకొని తర్వాత మళ్ళీ కొంచెం వేసుకున్నాము. అలాగే కొంచెము వాటర్ పోసుకుందాము. కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక 4 విజిల్లు అట్లా రానిచ్చుకుందామండి. ఇవి కొంచెము తొందరగానే ఉడుకుతాయి, కానీ కొంచెము మెత్తగా ఉడికితే బాగుంటుంది. అందుకు ఒక 4-5 విజిల్లు రానిచ్చుకోండి. తర్వాత చూపిస్తాను మళ్ళీ. కుక్కర్లో ఆవిరిపోయింది. ఇప్పుడు తీసేసుకొని ఈ స్వీట్ కార్న్ని వడబోసుకుందాము. వడబోసిన దాన్ని ఇట్లా ఒక గిన్నెలో వేసుకోండి. స్వీట్ కార్న్ ఉప్పు అందుకు సరిపోయిందండి, నేను వేసినది సరిపోయింది. మీరు చూసుకొని వేసుకోండి మీరు కలుపుకునేటప్పుడు. ఇప్పుడు ఇందులో మసాలా వేసుకుందాము. మీకు రుచికి సరిపోయేమైనా కారం వేసుకోండి, మరీ ఎక్కువ కారం ఉన్నా కూడా తినలేము. అలాగే కొంచెము వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి, అలాగే చాట్ మసాలా 1.5 టీ స్పూన్ పైన వేసుకున్నాను చాట్ మసాలా. అలాగే కొత్తిమీర సన్నగా కట్ చేసి కొత్తిమీర వేసుకోండి. 1 టీ స్పూన్ పైన నెయ్యి వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. నిమ్మరసం పిండుకోండి. ఒక చిన్న నిమ్మకాయ తీసుకున్నానండి, చిన్న సైజు. అన్ని దానిలను బాగా కలుపుకోండి. ఇట్లా మనము సినిమా థియేటర్లో అందుకు పోయినప్పుడు తీసుకుంటాం కదా స్వీట్ కార్న్ మసాలా, అవి సేమ్ అట్లే ఉంటాయండి. మనం ఇంట్లో చేసుకోవచ్చు ఈజీగా. స్వీట్ కార్న్ ఉంటే చాలు. ఇవన్నీ ఇంకా మామూలుగా రెగ్యులర్గా మనం వాడేటివే కదా, దీంతో వేసినటివి. మీరు సాల్ట్ చూసుకొని వేసుకోండి, ఉప్పు కారం అన్నీ చూసుకొని వేసుకోండి, సరిపోతుంది. ఇవి బయట కొనాలన్నా ఎక్కువ రేటు ఉంటాయి కదా, చిన్న కప్పులోనే. మనం ఇంట్లో చేసుకున్నామంటే, మనం ఒక 4 స్వీట్ కార్న్ కంకులు తెచ్చుకున్నామంటే అందరం తినచ్చు ఇంట్లో ఫుల్గా. ఈ చలికాలంలో వేడి వేడిగా ఈ విధంగా చేసుకోండి, సాయంత్రం స్నాక్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము వేడి వేడిగా ఒక బౌల్లోకి తీసుకుందాము. వేడివేడిగా మసాలా స్వీట్ కార్న్ రెడీ అయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను చేసిన విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్ అందుతుంది. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.